అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నా పేరు ధార ఇందు భారతి. ఈరోజు కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా ఎక్స్ ఆర్మీ వాళ్ళు తీసుకొని ఇనిషియేటివ్ తీసుకొని చేస్తున్నటువంటి ప్రోగ్రాంలో స్టూడెంట్స్తో పాటు మేమందరం కూడా ఒక భారత పౌరుడు, బాధ్యత గల భారత పౌరురాలు లెక్క మేమందరం కూడా పౌరుల లెక్క పార్టిసిపేట్ చేశాము. దీన్ని రెండు భాగాలుగా చూడాలి మనం. It's not only the celebration success, it's a celebration of pride of tears. ఆ రోజు దాయాదులు నా యుద్ధం, నా దేశం పైన యుద్ధం ప్రకటించినప్పుడు వాళ్ళు ప్రాణాలను సైతం తెగించి కుటుంబం గురించి కూడా ఆలోచించకుండా దేశం శ్రేయస్సు కోసం పోరాడి ఐదు వందల ముప్పై మంది జవాన్లు ప్రాణత్యాగం చేస్తేనే ఈరోజు మనం స్వేచ్ఛా జీవులుగా we are proud Indians అని చెప్పి రోడ్డు మీద తిరగలుగుతున్నాం. కావున వాళ్ళు చేసిండ్రు, యుద్ధం ప్రకటించిండ్రు, యుద్ధంలో ఓడి గెలిచిన మనము వాళ్ళ ప్రాణత్యాగాలు చేస్తేనే మనం ఇవాళ ఇట్లా ఉన్నామని చెప్పి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండొద్దు. భారత పౌరులందరూ కూడా వాళ్ళని స్మరించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. నెక్స్ట్ ఇయర్ నుంచి గవర్నమెంట్ ఖచ్చితంగా వాళ్ళే ఇనిషియేటివ్ చేసి ఈ ప్రోగ్రామ్ చేయాలని చెప్పి కూడా సగర్వంగా సవినయంగా మానుకోట తరపు నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇది ఎక్స్ ఆర్మీ వాళ్ళు సైనికులు అక్కడ పోరాడి వచ్చి మళ్ళీ ఒక రోడ్ల మీదకి వచ్చి కూడా మేము ఈ పోరాటం చేసినామని చెప్పి దయనీయమైన స్థితిని ఎందుకు తీసుకొచ్చిండ్రు అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నాము. Central government they have implemented so many G Os, కానీ రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని నిమ్మకు నీరెత్తినట్టుగా నిద్రపోతున్న ప్రభుత్వాలు ఇప్పుడు లేవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళు అక్కడ పోరాటం చేసి వాళ్ళ భార్య పిల్లల్ని కుటుంబాలన్నింటినీ కూడా త్యాగం చేసి ఎన్నో సంవత్సరాలు అక్కడ కష్టపడితేనే ఇవాళ మనం స్వేచ్ఛా జీవులుగా ఉన్నాం. వాళ్ళు బయటికి వచ్చిన తర్వాత కూడా అన్ని సకల సౌకర్యాలు అమర్చాల్సిన అవసరం కూడా మన పైన ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీని గురించి ఆలోచించాలి. అయ్యా కలెక్టర్ గారు, మిమ్మల్ని రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చే సంవత్సరం ప్రభుత్వం తరపునగా అంగరంగ వైభవంగా కార్గిల్ విజయ్ దివాస్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాము. ఈ కార్గిల్ విజయ్ దివాస్ లో మొత్తం ఐదు వందల ముప్పై మంది ప్రాణత్యాగం చేస్తేనే మనం ఈరోజు ఇట్లున్నాము. మన మానుకోట జిల్లా నుంచి ఐదుగురు మంది జవాన్లు ప్రాణత్యాగం చేశారు. వాళ్ళందరికీ కూడా ర్యాలీ ద్వారా వెళ్ళి స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ సెంటర్లో వాళ్లకు నివాళులు అర్పించి రెండు నిమిషాలు మౌనం కూడా పాటిస్తాము. వచ్చే సంవత్సరం ప్రభుత్వం చేస్తుందని చెప్పి మీడియా కూడా దీన్ని హైప్ చేసి ఫోకస్ చేసి ప్రభుత్వం తరఫున మీ గొంతును కూడా వినిపించి ఖచ్చితంగా వాళ్ళు దిగి వచ్చి నెక్స్ట్ ఇయర్ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచే చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. జై హింద్, జై భారత్.